Good morning, good morning కనయా.
ఒకటి
మెల్ల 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 ఇవన్నీ అయ్యా
పప్పా పప్పా చూడు
ఉమ్. ఇది తీసుకురా
పప్పా, ఇలా తెలుసు ఆగి
పట్టుకు వేసుకో. అన్నీ ఉన్నాయి అన్నీ. మెల్ల మెల్ల.
మమ్మీ పట్టుకోవా.
Good morning Maisamma.
Morning.
అయిపోయిందా? రెడీ అయిపోయారా?
పూజ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి.
ఉమ్.
దా, దా. నువ్వు ఎటు దొక్కొచ్చినావు అది ఇప్పుడే వేసింది నేను బయట రా.
ఏం దొక్కొచ్చిన నేను?
పప్పా
కార్లకి దిగి వచ్చిన నేను. ఏం దొక్కొచ్చిన నేను? రెడీ.
ముగ్గు బాగుందా?
సూపర్. ఎవరేసారు?
మమ్మీ ఏమో ముగ్గేసింది, నేనేమో కలిసి నింపిన కలసి నింపిన.
నువ్వేమో కలర్స్ నింపినావా?
అవును కొంచెం దాదాపు
కానీ ఇట్రా.
చూసిన.
నైట్
నైట్ కదా, సరే నాకు నిద్ర వస్తుంది, తిని పండుకోవాలి ఇప్పుడు.
మనం ఒక సినిమా చూద్దాం.
ఏం సినిమా వస్తుంది?
అరే ఒక చిన్నప్పుడు ఆయనకి కోపం వచ్చి వాళ్ళ వాళ్ళ అమ్మ చెప్తుంది కదా, శనివారం రోజు ఆయన కొట్టాలి.
ఉమ్. ఆహా, సరిపోదా శనివారం?
చూస్తున్నాం ఇప్పుడు నైట్ ట్వెల్వ్ థర్టీకి అనుకున్నాం.
సరే.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా?
అందరు బాగున్నా? మేము చాలా చాలా బాగున్నాం.
మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీరు బాగున్నా?
అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఫ్యామిలీ మెంబర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదే ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయింది, స్నానాలు కూడా అందరం చేసేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నాన్ వెజ్ వండుకోవాలి ఇక. ఇప్పుడు ఏమేమి తెచ్చిండో ఏమో నాకు కూడా తెలియదు. నాన్ వెజ్ వండుకొని, బగారన్నం నాన్ వెజ్ వండుకొని దేవుడు పెట్టేసి ఇక మేము తినాలి ఈరోజు.
ఏంది ఏదైనా దేవుడు పెడతారు నాన్ వెజ్?
పెడతారు స్వీటు అంటే మనం చేసిన అప్పాలు అవి ఉంటాయి కదా, పిండి వంటలు, అవి దేవునికి ఎక్కిస్తాం.
నాన్ వెజ్ పెట్టరు. ఉమ్. ఉమ్.
పప్ప ఇవాళ నాన్ వెజ్ తినొచ్చా?
తినొచ్చు, ఏం కాదు. పా.
నేను నిన్న తింటే ఏం తెచ్చింది పాప?
కడప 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 కడిగినాక అప్పుడు చూస్తా ఏం.
కడప చూస్తా మమ్మీ, నేను చూస్తా మమ్మీ.
నేను వస్తున్నా చెప్పినప్పుడు నీళ్ళు పెట్టొచ్చు కదా.
ఇగో నేను తీసిన కానీ కాదు, ఈ కడప కడిగినాక పెడదామని.
మమ్మీ కడప నేను కడుగుతా
ఏమొద్దు నాన్న, నేను తప్పకుండా
నేను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్.
హాయ్
నిద్ర ఫుల్ నిద్ర వస్తుంది.
మమ్మీ, నిన్న పెట్టు.
నీళ్ళు పెడదామని అనుకున్నా కానీ మళ్ళీ ఇది కడప కడవరాదు వేరే పెడితే అని.
ఈ బిందె లోపల పెడితే మే నేను వచ్చినాకనే పెట్టాలి.
ఇప్పుడిప్పుడే పట్టినా,
చిన్నవి ఇగో ఇవి నేను వచ్చినాకనే పెట్టాలి.
ఇప్పుడిప్పుడే పట్టినా అంటే
అవునుగా పప్ప,
నేను వచ్చినాక నా కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు లోపల పెడతాడా, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు లోపల పెడతాడా అని నా కోసమే వెయిట్ చేస్తాయి బిందెలు.
ఇప్పుడే పట్టినా అంటే అవి పైపు వలిగిపోయి మొత్తం మోసుకున్నా నీళ్ళన్నీ.
అందుకే నువ్వు ఖాళీగా ఉండొద్దు.
పాప పైపు.
పూజ అయిపోయింది మా ఇంట్లో. ఓకే, ఇప్పుడు అయితే అన్ని పనులు ఆల్మోస్ట్ అన్ని అన్ని పనులు అయిపోయినాయి. జస్ట్ మా వాడికి ఎప్పుడు సినిమా పిచ్చే మా నాన్నకి.
జరుగు పాప.
పూజ కూడా అయిపోయింది. మైసమ్మ క్యా కర్ రే మైసమ్మ?
దేవునికి బజ్జీలు వేసి
బజ్జీలు ఇస్తున్నావా?
ఒక ఒక రెండు బజ్జీలు వేసి దేవుని నైవేద్యం ఎక్కిస్తే మనం నిమ్మలంగా వేసుకోవచ్చు.
వెరీ గుడ్.
ఇది ఆగిందా కావాలా? కాలే ఇంకా
కాలే మంట పెద్దగా పెట్టు,
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది, ఇంకా వంట కూడా కాలే.
తిందాము.
ఎప్పుడైతే
ఈరోజు చాయ్ తాగి దీని దేవుని పెట్టేసి చాయ్ తాగేసి మనము వంట స్టార్ట్ చేద్దాం.
వంట స్టార్ట్ చేయొచ్చు. చిన్నాడు ఏంది పెట్ట అది?
పాప పువ్వులు ఏమో చేస్తున్నావు పాప?
ఏంటిది అది?
పువ్వులు
ఇగో పువ్వులు దారేసింది ఎవరి కోసం ఇవి?
దేవుడి కోసం, దేవుడి కోసం.
దేవుని కోసమా? దేవుడి ఇంట్లోకి రావాలనా? ఇలా పోదామా? లోపల అవసరం లేదు బాబు. ఓ బాబు, లోపల అవసరం లేదు బాబు. మీరు తొందరగా కోసేది. ఎంతసేపట్లో అయిపోతుంది?
పది నిమిషాలు.
మీరు వచ్చేసరికి నేను కోసి ఇచ్చేస్తాను.
టైం ఎంత అవుతుంది? పదకొండు అయిందా?
Ten thirty.
Ten thirty.
Eleven thirty వరకు అవుతుందా గంటల?
గంటలు అయిపోవాలి, గంటలు అయిపోవాలి నాన్న, ఆకలి వేస్తుంది. తిని కొంచెం పడుకోవాలి.
నేను టెన్ మినిట్స్ అయితే నేను
నేను వాటర్ తీసుకొచ్చిన లోపు మీరు ఉల్లిగడ్డలు కోసి రెడీగా ఉండండి. ఓకే,
ఖచ్చితంగా మటన్ తినాల్సిందే.
కానీ మన ఇద్దరు తింటాం కదా బొక్క
ఏం తింటావు?
ఏమంటారు?
ములిగ బొక్క.
ఏపిస్తారా?
ఏం రెండు రెండు ఉన్నాయి ములిగ బొక్కలు.
ముళ్ళ మొక్కలడ కన్నా నీకోటి నాకోటి.
మరి మాకేనే
మీకు లేదు, మీరు మీకు లేదు, మేము మర్చిపోయి.
మీకు ఓన్లీ పెద్ద పీసు.
తినకు తినకున్నా సరే కానీ ఆ మాట వినేసరికి చాలా వినసొంపు ఉంది. దాని నడు డాడీ, బండి తాంచి తీసుకురా పో. ఓ
నువ్వు వేసుకోవచ్చు కదా.
అయ్యో నువ్వు తేవచ్చు కదా.
బరువు అవుతుందా? దఫా పట్టుకున్నా. మెల్లగా మెల్లగా పడేస్తావు. రెండు తీసుకురా. ఓ చెప్తాను చెప్తానే ఉన్నా చెప్తానే ఉన్నా. సో ఎప్పుడైతే వాటర్ అయితే వచ్చేసినాయి, కరెంటు పోయింది. ఇప్పుడే పోవాలా కరెంటు? ఈ కడ ఇది ఇదే కడాయి వేయాలా? ఈ కడాయిలో ఎంత కావాలో అంత తెచ్చుకొని మిగతాది తీసేయాలన్నమాట ఆయిల్. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తా, నేనే చేస్తా. చాలా రోజులు వంట చేయక టైం దొరకలేదు మనకు.
పప్ప మమ్మీకి గిఫ్ట్ వచ్చింది చూడు.
నైట్ డ్యూటీ అయిపోతుంది, పొద్దున్న వండుకోవడం అవుతుంది, మైసమ్మన చేస్తుంది.
అవును పప్ప,
ఇక సండే కూడా మనం పడుకోవడమే. ఇప్పుడు నైట్ డ్యూటీ చేసి వచ్చిన, ఇప్పుడు నిద్ర మస్తు నిద్ర వస్తుంది. మరి నాకు నిద్ర వస్తుంది.
నాకు కూడా
ఇప్పుడు ఇంత తినేసి పండుకున్నామంటే కథం, హాలిడే ఎటు పోతుందో ఏమవుతుందో, హాలిడే ఉండి కూడా వేస్ట్. మళ్ళీ ఇంకోటి, ఏ ఇంటి ముంగట కూడా చూడండి, ముగ్గుల అంటే ఇంటి ముంగట వేసే ముగ్గుల మాత్రం కనిపిస్తుంది తెలుగుదనము. కానీ ఏడో చూడు పేర్లు రాసేటి హ్యాపీ సంక్రాంతి హ్యాపీ సంక్రాంతి మొత్తం ఇంగ్లీష్ పదాలు. సంక్రాంతి శుభాకాంక్షలు ఇప్పటిదాకా ఏడో చూడలే నేను. నువ్వు చూసినావా?
నేను చూసిన
నువ్వు రాసినావా మైసమ్మ? నువ్వు రాసినావా?
నేను రాలే, చిన్నకే తెలుసు.
ఈ మైసమ్మ అయితే మొత్తానికి రాయలేదు.
పప్ప, నేను చూసిన
ఆమెకి
ఎట్లా అయిపోయింది మొత్తం, తెలుగు మర్చిపోతున్నారు జనాలు. పా మనం చికెన్ చేద్దాం పా.
పప్ప చికెన్ చేయాలి, మటన్ చేయడానికి మమ్మకు ఒక గిఫ్ట్ వచ్చింది కదా, అదే అలా చేద్దాం.
అదే బిర్యానీ కదా.
ఏం కలిపి ఏం అలా ఏమో బగారన్నం చేద్దాం. ఇప్పుడు డైరెక్ట్ చికెన్
రానగాని బర్త్డేకి బిర్యానీ చేసుకున్నాం.
మన నా బర్త్డేకి ఏం చేయలే మమ్మీ, అయినా వచ్చిందా? నా బర్త్డేకి ఏమో చేయవు, నా బర్త్డేకి ఏమో తీసుకోలేండి.
ఏకంటే
ఏ కట్టుకున్నా
అట్లా డైరెక్ట్ పోయొచ్చు కదా.
అంత ఆడుతుంది, అంత పోయొద్దు, గలీజ్ అవుతుంది.
అబ్బో
నేను దేవుడికి నైవేద్యం పెట్టేసి ఐదు రకాల పిండి వంటలు చేసి
బాగుంది.
సరిపోతుంది నూనె పైకిగా.
చాలు చాలు, నేను చేస్తే అది మసాలా ఉన్నాయా?
మసాలా తెలుసు ఉన్నాయి.
ఏమేం కావాలి? అన్ని డబ్బాలు
డబ్బా తీసుకుంటే నేను తీసుకుంటాను.
పప్ప ఏం చేస్తున్నావు? పప్ప ఏం చేస్తున్నావు పప్ప?
ఇగో పతంగి చేస్తున్నా బేటా.
న్యూస్ పేపర్తోనా?
ఇప్పుడు పతంగి పోయినంత స్తోమత మనకి లేదు ఇప్పుడు. ఏమైంది? ఇజ్జత్ ఇజ్జత్ ఏముంది? ఇజ్జత్
ఇప్పుడు దారం ఒకటే ఉంది కదా పాప, దారం ఒకటే ఉంది, ఇద్దరికి ఎట్లా?
జరస జరస ఎగరేసుకోవాలి, జరసేపు జరసేపు ఎగరేసుకోవాలి.
అది కాదు, దారం ఉంది కదా, అది ఇద్దరు కావాలి, ఒకరు కాదు.
అదేనా తమ్ముడు కోసం నువ్వు కోసం ఎగరేసుకోరే, అర్థమైందా?
సరే
ఒకటితోనా ఇద్దరితో రెండా? ఒకటా రెండా?
నేను కట్టిస్తా. అది టేప్.
టేప్ లేదు కానీ అది అతికిస్తున్నావా బొమ్మలది? ఏది?
రానకు పతంగ కైట్ తయారు చేసిన.
ఇప్పుడు అక్క అంతేలే అక్కనే పోతున్నా అని చెప్తారుగా.
ఈ పని అయిపోయి రానా పని అయిపోయింది, నేను పోతున్నా అంటున్నాను. ఇక చిన్నది కూడా నువ్వు ఏందా
పప్ప పప్ప ఒక్కసారి తాను కొడతావా?
ఏంది
ఓన్లీ తాడు కొడతావా?
కడతా ఆగునా, అది రాదు కడతా.
న్యూస్ పేపర్తో ఈజీ వస్తుందిగా.
కానీ నువ్వు చూడక్క, చూడు నువ్వు పోతే ఇగో ఏదన్నా పతంగ కొనుక్కున్నప్పుడు సౌండ్ వస్తుంది. ఇప్పుడు దిగి రాదు.
వీళ్ళది పిల్లల స్టిక్కర్లు, ఇవి బుక్లో పెట్టుకున్న స్టిక్కర్లు.
చింపేస్తున్నావా?
ఇంకో
టేప్ ఉందేగా పప్ప, పెద్ద రౌండ్గా.
టేప్ లేదు అక్క, అక్కనే నేను
ఒకసారి రాను ఒకసారి అది
ఫస్ట్ డ్రెస్ ఇగో ఇట్లా పెడితే డబ్బా లెక్క కనిపిస్తుంది, ఇట్లా పెడితే కైట్ లెక్క కనిపిస్తుంది. ఇగో చూడు అక్క, డబ్బా కైట్, డబ్బా కైట్.
కదా,
డబ్బా కైట్ ఏది?
కట్టె పిల్లలతో ఈజీగా.
పప్ప నేను ఇప్పుడు దానికి పడతావు కదా పప్ప, దానం నేను దానం పట్టుకుంటా.
పప్ప మనం సాయంత్రం ఎగ్గేద్దాం పప్ప.
సాయంత్రం ఇప్పుడు ఎగలేదు
ఏ ఇప్పుడు కదా
సాయంత్రం అయితే
ఇంట్లో ఇంట్లో ఇంట్లో
ఇంకే డాడీ
పాప అప్పుడు గుర్తుందా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నువ్వు దూరం పెట్టి ఎట్లా చేసినావు గుర్తుందా?
అవును అవును పప్ప, పప్ప అప్పుడు అప్పుడు ఎట్లా పప్ప? అప్పుడు అయ్యో ఫస్ట్ నేను మొత్తం దానం మొత్తం అయిపోయింది మన ఫిఫ్టీ
అట్లే
మళ్ళా పప్ప సుట్టి సుట్టి ఇట్లా పైకి పంపించిండు. తర్వాత మేమే ఆడినాం. నాన్న ఫస్ట్ పోయింది పాప, అక్క నాన్న రూకుకే తెంగిపోయింది.
ఒక్కసారి అయిపోయింది నాది.
ఇప్పుడైతే నాకు అవుతుంది
ఇప్పుడు అయ్యో
కన్నా చూస్తావా ఇక?
ఇప్పుడు కన్నలు వేస్తా.
అయ్యో అక్క తొక్క రెడీ చేసుకోవా?
అవును పాప, జోకర్ అడిగావా?
ఒక
నేను రెడీ చేసుకున్నా కూడా ఇప్పుడే
ఏది చూపి.
చూపడుతున్నా.
తోక తోక మేక తోక మేక తోక మేక తోక.
అవును పాప, ఒకసారి చూడు. రానా
పప్ప చూడు చూడు
వావ్,
రానా రెండు
మమ్మీ మమ్మీ చూడు
ఇంకో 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 తోక రెడీ అక్కడ.
అక్క
పాప, రానా రెండు రెడీ చేసుకో, మళ్ళీ ఎగరరు, పైకి ఎగరరు.
ఎందుకు
ఏం కనిపిస్తుంది?
నాకు రెండు కావాలి పాప, ఒకటే ఏమొద్దు.
రెండు వాళ్ళ ఒకటే
రెండు ఉంటేనే మంచి డిజైన్ ఉంటాయి. కన్నాలమ్మ కన్నాలు.
కన్నాలు వేస్తున్నా, కన్నాలు వేస్తున్నా, కన్నాలు వేస్తున్నా, పతంగి కన్నాలు వేస్తున్నా.
ఫస్ట్ ఆ పప్ప నువ్వు వదిలేసి దీంతో రెడీ చేసుకుని
రాని ఇది చూపి పతంగ్.
ఆ ఇవ్వడుతున్నా నీకు.
రెండు అత్తకాయ తను ఒకటేం కాదు.
పేపర్తోనే కన్నాలేయడం.
నాకు రెండు తోకరాని కావాలని చెప్పిన ముందే.
చిన్న పతంగి రెడీ అయిపోయింది. ఇగో పతంగి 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 పతంగి.
పాప ఒకసారి ఇయ్యి.
ఏంది
నా పదాంగ అయితే రాని. ఇప్పుడు అయితే అయిపోయిందా పాప?
పతంగి అయితే అయిపోయింది.
పాప నా ఆడి కట్టు పాప, ప్లీజ్ ప్లీజ్.
ఎవ్వడు ఉండదు.
ఏదైనా కూడా నాన్న
ఏదైనా ఒకటే, దాన్ని బాగా నేమ్ రాసుకో కదా పాప, ప్లీజ్ నన్ను కట్టొచ్చుగా.
ఆగు, జర ఆగు నాన్న, జర ఆగు. అరే
చినిగిపోతుంది రా, ఎందుకు అట్లా ఆగుతలేదు పానాలు.
కొత్త మూడు ఎట్లుంటుంది పిల్లవాడు? ఇది ఇట్లా పట్టుకో, ఇగో ఇట్లా గుంజాలి.
దూరం పోయి ఒకళ్ళు ఎగిరేస్తే వస్తుంది.
వావ్.
పోతురా, ఎగురుతురా, పోతురా, ఎగురుతురా, ఎగురుతురా, పతంగి ఎగురుతురా. ఈడ గ్రౌండ్ మంచిగా మధ్యలో ఎగురు. అప్పుడు అడిగి చిన్నారి అడిగి ఎగురుతాం.
పాప ఒకసారి నేను కొంచెం ఎగరేస్తాను.
వాళ్ళు ఎగిరేస్తారు, వాళ్ళకి ఇచ్చేయి.
పాప మరి నాకు
ఇగో చిన్నారి ఇట్రా, నువ్వు ఇట్రా, చక్కెర పట్టుకో, ఆ చక్కెర పట్టుకో చిన్నారి.
వాళ్ళు ఎగిరేస్తారు.
ఇగో ఒక ఆగు, ఒకరు చక్కెర పట్టుకోవాలి, ఒకరు ఎగిరేయాలి.
నాకు ఎగరేకి రాదు, ఒకటి ఉంటే
ఇటుదా ఇటుదా ఇటుదా,
పతంగి ఇట్లా పట్టుకో. ఇంకా చేయి, ఇంకా చేయి.
మెల్ల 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 మెల్లగా మెల్లగా.
పాప బాబాయ్ తెచ్చింది పాప.
అటు ఎందుకు అంత వదులు. అయ్యో రామా, మొత్తం వదిలేయమంటే మొత్తం వదిలేసిండు మా కొడుకు.
ఈ చిక్కుడు ఒకటి నాన్న.
ఇగో ఇగో అది గాలి వస్తుంది, గాలి వచ్చినప్పుడు ఎగరాలి. ఇప్పుడు వద్దుడా, చినిగిపోతుంది.
ఏ చిరిగిపోతుంది రా, అంత పెద్ద తో అంత పెద్ద దారం ఇచ్చిపెట్టకూరి.
ఇక్కడ ఇక్కడ చినిగిపోతుంది, ఇప్పుడు వద్దు. ఆడ ఆడ చినిగిపోతుంది, చినిగిపోతుంది, వద్దు నాన్న, ఇప్పుడు వద్దు. ఆడ మనము సాయంత్రము సాయంత్రం.
ఏంటిది?
సో చికెన్ అయితే ఫ్రై అవుతుంది అండ్ బాగా బాగా కాలుతుంది. బగారా రైస్ కూడా అవుతుంది. ఓకే మటన్గా చికెన్ అయిపోయిందా?
చికెన్ అయిపోయింది, బగారన్నం అయిపోయింది, మటన్ ఒకటి ఉంది. మటన్ వండేస్తే
మటన్లో రెండు నల్లి మొక్కలు ఉన్నాయి. ఇలా మా ఇంట్లో యుద్ధమే జరుగుతుంది ఇక. బలగం బలగం సినిమా చూడాలి ఇలా. రెడీ
మమ్మీ మమ్మీ చికెన్ వండితే పోతున్నా.
దొరకబట్టింది అయ్యా డిటెక్టివ్.
మరి ఎందుకు చికెన్ చికెన్ నాకు కావాలి, నాకు కావాలి
ఊరికే పక్కకు తెలియదు.
ఏం కావాలి నీకు?
చికెన్.
ఏ
దురదలు వేస్తలేదా? అది దురదలు వేస్తుందిగా కాలుకి.
ఒకసారి చూడు, రాను నువ్వు చూసుకో ఫస్ట్.
Over action off.
No chicken, chicken ఎవరికి లేదు, మమ్మీకే చికెన్, మనకు మటన్.
చికెన్ లేదు మనం లేదు. ఇట్లా చేసిరనుకో కారం పొడి అదే సరే నీకోసం ఒకటి చూపిస్తాను.
నేను
ఇది నీకు, ఇది నాకు,
ఓకే పెద్ద నాకా
పెద్ద నీకు.
పెద్దది గంట
మటన్ నేను మటన్ మటన్ బొక్క.
నల్లి బొక్క. మొన్న మొన్న బుక్ చేసిన చీర నిన్న వచ్చింది, కానీ ఇంతలో చూడలేదట అది.
నాకు తెలియదు మరి చిన్నదే పొడాడు. నేను రాలేనని అనుకుంటున్నా అప్పుడు.
పోయి చిన్నగా పెట్టు. చీర బుక్ చేసుకుంది, ఇండియా పోస్ట్ నుంచి వచ్చింది.
పాప పాప నాకు తెలుసుగా పాప, నాకు తెలుసు.
అనుకున్నా మరి.
మమ్మీ మమ్మీ ఫోన్ చేసినప్పటికీ రాలే, అప్పటికి
నేను మధ్యాహ్నం ఫోన్ చేసిన డ్యూటీకి
అప్పటికి రాలే.
నేను లావణ్య.
మరి
మరి అప్పుడు రాలేదు.
నువ్వు ఫోన్ చేసి పెట్టేసినాక వచ్చింది.
ఫైవ్ హండ్రెడ్ ఏ చీర, కానీ ఇక సెవెంటీ రూపీస్ ఎక్కువ.
తక్కువ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మరి సిక్స్ హండ్రెడ్ అన్నా పైసలు ఇచ్చానా నీకు?
Six twenty.
Six twenty. Wow, purple colour nice. ఒకటి ఒకటి ఇది ఒకటే వచ్చింది.
అలా బొమ్మ చూస్తేనేమో వేరే వేరే కలర్ ఉంది.
ఇదే
ఏనా?
మరి ఇది ఎప్పుడు కట్టుకుంటావు? నా బర్త్డే రోజు పాప కట్టుకు కొనుక్కుంటుంది, కట్టుకోరు ఇక బిల్వంలోనే రాసి వస్తుంది. ఎన్ని చీరలు ఉన్నాయి నీకు?
ఇప్పుడు మస్తు ఆర్డర్ పడుతుంది.
మమ్మీ
బాగుంది, స్మూత్ క్లాత్ స్మూత్గా ఉంది.
ఒకసారి
కానీ ఇది వేసుకొని బాయిల పొట్టి పోయినాం అనుకో
నువ్వు బాయిల పోయి బాయిల కాడికి పోయి నారే పడుతుంది, నాటే పడుతుంది, కలుపు చేయబడుతుంది.
బాగుంది.
బాయ్ బాయిల కాడికి ఎందుకు పోతావు నువ్వు అది వేసుకొని?
సేమ్
పప్ప ఇప్పుడు నుంచి మమ్మీకి కట్టు సీర కొనాలి. బీరో ఓపెన్ చేస్తే సీర.
ఏమైంది డాడీ? ఏమైంది?
కొట్లాడుకోరు ఇద్దరు.
కొట్లాడుకోలే. ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
ఏమైంది?
ఎగ్ రైసా?
ఎగ్
ఆకలి అవుతుంది అట్నే. సరే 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 అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది
నువ్వు నువ్వు అన్న ఇట్లా తీసుకురాపో.
అయిపోయిందా?
రా చిన్నారి, రానా ఇట్రా,
అవన్నీ సెట్ చేద్దాం పర్లేదు.
ఇటు రా నువ్వు. అరే అవి నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను తెచ్చిస్తా, కూర్చో
నువ్వు కూర్చో కూర్చో, అన్నీ తెచ్చిస్తా కూర్చో.
కూర్చో. ఆకలి అవుతుంది, టైం రెండు అవుతుంది టైము. సరే సరే కూర్చో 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 మేడం.
కూర్చో.
ఏదో ఒకటి
చికెన్ బిర్యానీ, చికెన్
ఏమో
పాపా గుల్ల పడితే గుచ్చు గుచ్చుతుండు.
బిర్యానీ
ఏందా
గుచ్చుతుంది కదా, అమ్మ ఇచ్చింది.
కోతి. అగో అన్నం వచ్చింది, కూర్చో నువ్వు కూర్చో, చేకడ కూర్చోపో.
పూరీలు వేసుకొస్తా.
మొన్న చేసిన గారప్పలు ఇవి.
కన్నా గారప్పలు
గారెప్పలు మంచిగా ఉన్నాయి. మురుకులు మొత్తం
గారప్పలైనా ఇంకా నేను నాకు ఇష్టమైన గజ్జలు.
మురుకులు ఏమో నల్లగా అయినాయి బొగ్గు.
గలీజ్, అది గలీజ్ తెలుసా?
పూరీలు మళ్ళా ఏమంటారు గట్టిగా అయినాయి కదా.
పప్ప మొన్నటి నుంచి ఇష్టమన్నా చూసుకుంటున్నా, ఒక్కసారి మ్యాథ్స్ పెట్టమని.
ఆ. ఇప్పుడు టీ పెడితే టీ వాళ్ళ కొడతా, రిమోట్ కూడా వాళ్ళ కొడతా నేను.
ఓకే,
ఆ, ప- పక్క పెట్టుకో.
టీ పెడుతురా ఆకలి అవుతుందంటే ఓ దిక్కు.
నాకు అక్కడ అవుతలేదు.
అయితే నువ్వు తినకు, మేము తింటాము.
ఓకే ఓకే అయితే పాప
ఆ? నీకు ఆకలి అయితే లేదుగా, నువ్వు తినకు.
ఏ వద్దు కన్నా తినాలి అందరూ.
పప్ప పప్ప
తిని కూడా టీ వరం చూసారా చిన్నారి?
పప్ప
గట్టిగానే అమ్మా.
ఇంకా ఇట్లా వండుకోవాలి
ఉమ్. గట్టిగా అయినా ఈరోజు చేసినా అయిపోతుండే.
పప్ప.
ఇక మనకు టైం కూడా ఏం కాదు, అతుకుని తింటే.
పూరీలు
పో, కర్రీ కర్రీ తీసుకురా పో.
అది తీసుకురా.
ఏందది? పేపర్ ప్లేట్లా?
అటు ఇటు అగరబత్తి మా ఇద్దరు
పేపర్ ప్లేట్లా?
పేపర్ ప్లేట్లు, గ్లాసులు
గణపతి.
నువ్వు ఆకలి అంటే ఎట్లా అవుతుంది అంటే ఇక చిన్నదైతే ఏడుస్తూనే ఉంది. ఇప్పుడైతే రైస్ వేసేసిన వాళ్ళకు ఇంకా కర్రీ కావాలి, కర్రీ కొంచెం టైం పట్టట్టుంది ఇంకా.
మంచి ఆర్డర్ చేసుకుంటే బెటర్.
ఇక ఒక్కొక్క పూరి తిన్నప్పుడు పూరి తిన్నాను, ఏం కాదు, పూరి కూడా కాదు.
ఈ పూరి మంచి మంచి మెత్త మెత్త ఉండాలి.
తిను వద్దా? థమ్స్అప్ అంత పెద్దదా? థమ్స్అప్ తాగుతావా? సరే, థమ్స్అప్ ఒకటి వచ్చిద్దాం వీళ్ళకు.
దగ్గర అయితే మేము తినేస్తున్నాము. మటన్ అయింది, ఏమంటారు బగారన్నం, థమ్స్అప్ రాగాడు తింటుండు,
బాగా
నాకైతే నల్లి బొక్క పడ్డది.
నంది బొక్క.
నాకు కూడా నాకు ఇంత
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి,
చేయండి,
చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా
కామెంట్ చేయండి.
తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకేనా, బాయ్
బాయ్.
బాయ్ బాయ్.
బాయ్ ఎప్పుడు నాన్న.